దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. నా పేరు ప్రవీణ, మాది మార్టూరు, బాపట్ల జిల్లా. నా సాక్ష్యం ఏంటంటే, గత 3 సంవత్సరాల క్రితము నేను ఈ చర్చిని ఫోన్లో ఫోన్ నెంబర్ చూసి పాస్టర్ గారు ఫోన్ చేసినప్పుడు అడ్రస్ చెప్పారు, వచ్చాను. అప్పుడు పాస్టర్ గారు శుక్రవారం రోజు ఉపవాస ప్రార్థనలో ఉన్నారు. నేను వచ్చినప్పుడు పాస్టర్ గారు నన్ను పలకరించి ప్రార్థన చేశారు. అప్పుడు నాలో నుంచి ఒక దురాత్మ పెద్ద కేక వేసుకుంటూ వెళ్ళిపోయింది. అయితే నేను ఆ సాక్ష్యం చెప్పటానికి నేను 2 వారాలు వచ్చాను. కాకపోతే ఇంకా నాలో ఏమన్నా ఉందేమో చీకటి శక్తి అని అనుమానంతో చెప్పలేకపోయాను. అయితే తగిన మూల్యం చెల్లించాల్సి వచ్చింది. గత 3 నెలల క్రితం ఏమైందంటే, మా ఇంటికి ఆమె కొంచెం మైండ్ బాగుండదు. అయితే మా ఇంటి పక్కనే ఇంటికల్లా వీళ్ళు 10 సవర్ల బంగారము మా ఆయనకి ఇచ్చానని మా మీద నింద వేసింది. ఒక నెల రోజులు ప్రార్థిస్తున్నాను, అనేక మంది చేత ఫోన్లు చేసి ప్రార్థన చేపిస్తున్నాను. అప్పుడు మన పాస్టర్ గారు గుర్తొచ్చారు. పాస్టర్ గారికి కూడా చేసి ఫోను ప్రార్థన చేపిద్దాం అన్నప్పుడు ఆ రోజు పాస్టమ్మ గారు ఫోన్ తీశారు, ప్రార్థన చేశారు. అప్పుడు అనుకున్నాను, ప్రభా నేను సాక్ష్యం చెప్పలేకపోయాను ప్రభా, అందుకే నా మీద నింద పడింది, ఈ నిందను తొలగిస్తే నేను పొన్నూరు వెళ్ళి సాక్ష్యం చెప్తాను ప్రభా అనుకున్నా. అయితే ఒక పోయిన వారం మంగళవారం రోజు ఇంటికాళ్ళతో మాట్లాడుతుంటే ఆ మైండ్లో ఏం పడిందంటే, మా వారికి ఇచ్చినట్టు పడింది కదా మైండ్ ఫస్ట్, తర్వాత మా వారు వాళ్ళ కుమారుడికి ఇచ్చినట్టు, వాళ్ళ కుమారుడు వరపరలో తాకట్టు పెట్టినట్టుగా పడింది. కొంచెం మాకు కొంచెం నెమ్మదిగా ఉంది, కానీ ఎప్పుడు మా మీద కేసు పెడతాను, పోలీస్ స్టేషన్కి తీసుకురండి అని అట్లాగ మళ్ళీ బెదిరిస్తుంది. మంగళవారం రోజు వరపర్లు పోయి వచ్చాను నిన్న అని అంటే, అంటే బంగారం సంగతి ఏమన్నా కనుక్కున్నావా, మీ అబ్బాయి వరపర్లో పెట్టాడు అన్నావుగా అంటే, నేను వెళ్ళటమేంది తాకపోవటమేంది అంది. నీకు ఎట్లా ఇచ్చారు మీ అబ్బాయి ఇచ్చిన బంగారం అంటే, నాకు ఇవ్వలేదులే వాళ్ళు పంపించేయాలని కాసేపు అట్లా అట్లా పరుపు కింద పెట్టి వెళ్ళారు, ఎవరు పెట్టారో తెలీదు అంటుంది. ఆమె దాచిపెట్టుకొని ఉంటుంది, ఆమె చూసుకోమంటే నేను చూశాను అని మమ్మల్ని బెదిరించింది, కానీ చూసుకోవాలా. అది దేవుడు కనిపించేటట్టుగా గత మంగళవారం దేవుడు మా నిందని కొట్టివేశాడు. అందుకని సాక్ష్యం చెప్పుకోవాలని నేను ఇప్పుడు దేవుని కృప వల్ల దేవుని ప్రార్థన చేసుకొని దేవుని శక్తితో వచ్చాను. నా శక్తి అయితే నేను రాలేను అంత దూర ప్రయాణం. దేవుడు నామానికి స్తోత్రము. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.
మార్టూరు నుంచి వచ్చి మన మధ్యలో అక్కడ నుంచి అమ్మ నుంచి ఇక్కడ నుంచి వెనక నుంచి మార్టూరు నుంచి వచ్చి మన మధ్యలో ఏం పేరమ్మ తల్లి?
ప్రవీణ అనేటువంటి తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవుని వాత్సల్యతను బట్టి 3 సంవత్సరాల క్రితం యూట్యూబ్ ఛానల్లో OLIVA PENTECOST MINISTRIES ఛానల్లో దేవుని యొక్క వర్తమానం నేను విన్నాను. ఆరాధన చూసిన తర్వాత నాలో ఒక పెద్ద దురాత్మ శక్తి నన్ను ఆవరించి ఉన్నప్పుడు మరి ఈ ప్రార్థనా మందిరం రావటానికి సేవకులు నేను ఫోన్ చేశాను. ఫోన్ చేసినప్పుడు సేవకులు అడ్రస్ మొత్తం చెప్పారు. 3 సంవత్సరాల క్రితం ఈ స్థలానికి వచ్చినప్పుడు దేవుడు నాకున్నటువంటి దురాత్మ శక్తులన్నింటిలో విడిపించి దేవుడు నన్ను స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చారు. ఆ సాక్ష్యాన్ని నేను చెప్పలేకపోయాను, కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. దానికి సాక్ష్యం చెప్పకపోవటం వల్ల తగిన మూల్యాన్ని నేను చెల్లించాను. 10 సెవర్లు బంగారం తీశారని నా యజమాని మీద నిందేసినప్పుడు ప్రభువా, నీ ప్రార్థనా మందిరానికి వెళ్ళి మళ్ళీ నేను సాక్ష్యం చెప్పుకుంటాను. సాక్ష్యం చెప్పుకోవటమే కాదు, సేవకుల చేత కూడా నేను ప్రార్థన చేయించుకుంటున్నానని ప్రభు సన్నిధిలో మనవి చేసుకున్నప్పుడు, సేవకులకు ఫోన్ చేసినప్పుడు సేవకులు ప్రార్థించారు. ఆ ప్రార్థన ఫలితముగా మరి తల్లిగారు జీవితంలో ఆ నింద కొట్టివేయబడింది. అది మాటూరు అద్దంకి నుంచి ఎంతో ప్రయాసతో ఈ స్థలానికి మరి ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పుకోవటానికి ప్రభు నా పట్ల మేలు చేశారు, కృప చూపించారని మన మధ్యలో మరి మాటూరు నుంచి వచ్చిన వాడి తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత మేలు చేసి ఇంత గొప్ప కార్యం జరిగించిన దేవునికి రెండు చేతులు చాపి మనమంత గట్టిగా స్తోత్రం ఎంచుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పెద్దకు చెప్తాను, చేతులు పైకెత్తి.